అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. tiffins లో దోశలంటే చాలా మందికి చాలా ఇష్టం. దోశల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవాళ మనం రెండు రకాల దోశల రెసిపీస్ చూడబోతున్నాం. సో రండి, ఇవి ఏంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పుల్లట్ల కోసం ముందుగా నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్పంత బియ్యం తీసుకుంటున్నాను. ఇందులో పావు టీ స్పూన్ మెంతులు వేసి కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత కనీసం నాలుగు గంటలు నానపెట్టాలి. నాలుగు గంటల తర్వాత ఇంకొక బౌల్లో అటుకులు వేసి కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఉంచాలి. ఇలా చేయడం వల్ల అటుకులు మెత్తగా అవుతాయి. బియ్యం రుబ్బే ముందు మాత్రమే అటుకుల్ని కడిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం వేసి కడిగిన అటుకులు కూడా వేస్తున్నాను. వీటితో పాటు అరకప్పంత తురిమిన పచ్చి కొబ్బరి వేస్తే పుల్లట్లు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పావు కప్పంత పుల్లటి మజ్జిగ, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ రుబ్బితే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. చూస్తున్నారు కదా, పిండి ఇంత స్మూత్గా ఉండాలి, అప్పుడే దోశలు సాఫ్ట్గా వస్తాయి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత నీళ్లు వేసి కలపాలి. ఈ బౌల్కి ఒక మూత పెట్టి పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు నానపెడితే మీకు pullattu పిండి రెడీ అవుతుంది. సో నేను దీన్ని రూమ్ టెంపరేచర్లోనే పక్కన పెట్టి వదిలేస్తున్నాను. ఎనిమిది గంటల తర్వాత చూస్తే మీకు పిండి చక్కగా పొంగి కనిపిస్తుంది. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత మీకు పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు. అలా అని ఇది మరీ జారుగా ఉన్నా దోశలు సరిగ్గా రావు. సో రుచి చూసి కాస్త ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. అంతే, పుల్లట్టుకి కావాల్సిన పిండి తయారైనట్టే. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి పైన కొద్దిగా నూనె రాస్తున్నాను. ఇదంతా ఒక పేపర్ టవల్తో స్ప్రెడ్ చేస్తున్నాను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అండి. మీకు కావాలంటే ఇనప ప్యాన్ మీద కూడా వీటిని వేయచ్చు. ఇప్పుడు ఒక గరిటెతో పిండిని పెనం మీద వేసి ఇలా లైట్గా పెనాన్ని తిప్పుతూ మాత్రమే స్ప్రెడ్ చేయాలి. ఈ pullattu కొద్దిగా మందంగా ఉంటేనే బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ పిండి వేసి ఈ పుల్లట్టుని ఇంకా మందంగా కూడా వేసుకోవచ్చు. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి దీని మీద ఒక మూత పెట్టి పుల్లట్టుని కనీసం రెండు నిమిషాలు ఆవిరిలో కాల్చాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇది ఎంతో సాఫ్ట్గా కాలి కనిపిస్తుంది. నేనైతే దీన్ని రెండో వైపు కాల్చడం లేదు. మీకు కావాలంటే మామూలు దోశలానే దీన్ని రెండు వైపులా కూడా కాల్చుకోవచ్చు. అంతే, పుల్లగా కమ్మగా ఉండే pullattu తయారైనట్టే. వీటిని మీరు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు.
Sajjala dosa కోసం నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత సజ్జలు తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. ఇందులో సరిపడా నీళ్లు పోసి వీటిని కనీసం నాలుగు గంటలు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత మినప్పప్పు వేసి పావు కప్ అంత బియ్యం కూడా వేయాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి అంతా శుభ్రంగా ఒక్కసారి కడగాలి. వీటిని కడిగిన తర్వాత బౌల్లో సరిపడా నీళ్లు పోసి నాలుగు గంటల సేపు నానబెట్టాలి. నానిపోయిన పదార్థాలు అన్నిటిని మిక్సర్ జార్లో వేసి పిండి రుబ్బుకోవచ్చు. సో ముందుగా నీళ్లు వెంపేసి సజ్జల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఎడ్జెస్లో ఉన్న వాటిని కూడా తీసి ఇంకొన్ని నీళ్లు పోసి ఇంకొకసారి పిండిని స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఇందులో పలుకులు లేకుండా ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో నానబెట్టిన మినపప్పు, బియ్యం వేసి కొన్ని నీళ్లు పోసి రుబ్బాలి. మూత తెరిచి ఎడ్జెస్లో అంటుకున్న పప్పుని మధ్యలో వేసి కొన్ని ఎక్స్ట్రా నీళ్లు పోసి బాగా స్మూత్గా రుబ్బాలి. అలా అని నీళ్లు ఎక్కువగా పోస్తే పిండి మరీ జారుగా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ మినపప్పు పిండిని సజ్జల పిండిలో వేసి ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. మీకు కావాలంటే వీటన్నిటిని ఒక టేబుల్ టాప్ గ్రైండర్లో వేసి కూడా రుబ్బుకోవచ్చు. అప్పుడు పిండి ఇంకా ఫ్లఫీగా వస్తుంది.
సో ఇదంతా మీరు బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టి పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. నేనైతే రాత్రంతా ఈ పిండిని పక్కన పెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ మామూలు dosa పిండిలానే దీన్ని తయారు చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇదే అండి. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశల్లానే పల్సగా ఉండేట్టు తిప్పాలి. దీనికి చుట్టూ మంచి ఫ్లేవర్ కోసం నేను నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే నూనె వేసుకోవచ్చు. ఇది ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి. Dosa రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హెల్తీ sajjala dosa తయారైనట్టే. రెండు డిఫరెంట్ అండ్ అద్భుతమైన దోశల రెసిపీస్ చూసారు. సో మీకు నచ్చిన చట్నీతో సైడ్ డిష్తో మీరు సర్వ్ చేసి ఎంజాయ్ చేసుకోండి. నేను కొన్ని చట్నీ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.